అంటే బండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మన ఫార్మర్ అయితే కనుక డిఏపి యూరియా లిక్విడ్ స్ప్రే చేయడానికి అయితే మనం వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇదిగో కలిపాడు, మందు అయితే కలిపాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది డిఏపి. చూడండి ఫ్రెండ్స్, నానో డిఏపి, గ్రోమోర్ వారి నానో డిఏపి. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, యూరియా రెండు మిక్స్ చేశారు. ఇప్పుడైతే మనం స్ప్రే చేయిస్తున్నాము. అయితే ఇది నేల వచ్చేసి తడి అయితే నీకు చాలా మటుకు అయితే ఆరిపోవడం జరిగింది. ఈ టైంలో మీరు మందు కట్టలు పెట్టుకోవడం సరైన పద్ధతి అయితే కాదు. ఈ రకంగా ఆరిన నేల మీద నీకు ఇంకా మందు కట్టలు నీకు పెట్టుకోవటం వల్ల అయితే కనుక ఇంకా త్వరగా బెట్టకు రావటము, చేలు ఇంకా నీకు ముట్టెబారిపోవటం, చేలు ఓడబడిపోవటం ఇలాంటివి అయితే జరుగుతుంది. అయితే ఈ నానో డిఏపి nano యూరియా కొట్టడం వల్ల అయితే నీకు చేను తొందరగా బెట్టకు రాకుండా అయితే ఉంటుంది. అలాగే నీకు చేను బాగా మిరప మొక్కలు అనేది నీకు బాగా క్వాలిటీగా ఉండటం కానీ, అలాగే నీకు ఎదుగుదల బాగా ఉండటం, అలాగే నీకు న్యూట్రిన్స్ లోపాలకు కూడా నీకు ఉపయోగపడతాయి. న్యూట్రిన్స్ లోపాలు త్వరగా రాకుండా ఉండటము ఇవి అయితే బాగా పనిచేస్తాయి. ఈ డిఏపి వాడటం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నీకు భూమి సారం అనేది మెయిన్ తగ్గిపోకుండా అయితే ఉంటుంది. ఈ మందు కట్టలు మనము చల్లటము, ఎదబెట్టడం వల్ల ముందు భూమి సారం అయితే బాగా దెబ్బతినడం జరుగుతుంది. ఈ భూసారం దెబ్బతినటం వల్ల అనేక రకాల తెగుళ్ళు, అలాగే నీకు న్యూట్రిన్స్ లోపాలు కావచ్చు, అన్ని రకాలుగా నీకు ఎక్కువ కావడం అయితే జరుగుతుంది. ఈ పోషక లోపాలన్నీ ఎక్కువ కాకుండా మనం ఈ నానో డిఏపి nano యూరియా అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఈ నానో డిఏపి నానో యూరియా వల్ల నీకు ఉపయోగాలు అయితే మెరుగుపడతాయి, భూసారం తగ్గిపోకుండా ఉంటుంది. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.